ఈరోజు మనం మూవీ అప్డేట్లోకి వెళ్తే Seetha Payanam మూవీ ఎలా ఉందో తెలుసుకుందాం. అర్జున్ గారు, ఆయన కుమార్తె ఐశ్వర్య నటించిన మూవీ, ఆయన దర్శకత్వం వహిస్తూ ఆయన కూతుర్ని పరిచయం చేస్తూ తీసిన సినిమా ఈ సినిమా. ఒక మంచి ఫ్యామిలీ డ్రామా, ఫ్యామిలీ ఎమోషన్స్, తండ్రి కూతుర్ల మధ్య సాగే ఒక కథ, లవ్ స్టోరీ. అయితే ఈ సినిమాని ఆయన ఎలా తెరకెక్కించారు, ఈ సినిమా సగటు ప్రేక్షకుణ్ణి ఆకట్టుకుందా లేదా, ఫ్యామిలీ ఆడియన్స్కి దగ్గరైందా లేదా, ఇలా అసలు సినిమా స్టోరీ ఏంటి అనేది మనం ఈ వీడియోలో ఫుల్గా డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. ముందుగా ఎప్పటిలాగే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక మనం గనక ఈ మూవీ రివ్యూలోకి గనక వెళ్తే, అర్జున్ గారు ఆయన ఒక గొప్ప నటుడు, మంచి యాక్షన్ కింగ్ అనే పేరైతే ఉందన్నమాట. ఆయన ఇంతకుముందు కూడా ఎన్నో సినిమాలు అయితే తీశారు, దర్శకత్వం వహించారు. ఇప్పుడు ఆయన కుమార్తెని పరిచయం చేస్తూ తెలుగు, కన్నడ భాషల్లో రిలీజ్ చేసిన ఈ సినిమా ఒక రకంగా చెప్పాలంటే సక్సెస్ అయ్యిందా లేదా అని గనక మనం మాట్లాడుకునే విషయం కనుక పక్కన పెడితే, మనకి కుటుంబ కథ నేపథ్యంలో వచ్చిన సినిమాలు చాలా చూసాం ఇంతకుముందు. సో మెనీ మూవీస్ అయితే వచ్చాయి. ఆల్మోస్ట్ మనకి ఈ కుటుంబ కథ నేపథ్య సినిమాలు అనేవి ప్రతి ఒక్కరికి చాలా కనెక్ట్ అవుతాయి అన్నమాట. అంటే చూసిన సినిమా అయినా సరే, చూసిన స్టోరీ అయినా సరే, కథ ఏదైనా సరే, ఆ సినిమాని తెరకెక్కించే విధానం కనుక బాగుంటే ప్రతి ఒక్క సగటు ప్రేక్షకుడికి, ప్రతి ఒక్క అభిమానికి సినిమా బాగా కనెక్ట్ అవుతుంది. ఓ రకంగా చెప్పాలంటే మనకి ఈ సినిమా స్టోరీ రెగ్యులర్గా అందరికీ తెలిసిన స్టోరీ అయినా సరే, అర్జున్ గారు డైరెక్టర్, ఆయన ఈ సినిమాని కొంచెం చూపించే విధానంలో కొత్తదనం అయితే చూపించారనమాట ట్రావెలింగ్లో. అంటే మనం స్టోరీ సింపుల్గా కనుక చెప్పుకుంటే, కూతురికి తండ్రికి, తండ్రి అంటే కూతురంటే ఇష్టం, తల్లి అయితే తనకు చనిపోతుంది. అయితే తను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే తన తండ్రి ఎక్కడ ఒంటరివాడైపోతాడని తను పెళ్లి కూడా చేసుకోకుండా సింగిల్గా ఉండటానికి ఇష్టపడుతుంది. తను చెఫ్గా చేస్తూ తను ఒకసారి హైదరాబాద్ అలా వెళ్ళే క్రమంలో ఏమవుతుందంటే తనకి మధ్యలో హీరో పరిచయం అవటం, వీరిద్దరి మధ్య రిలేషను, ఇట్లా ఈ నేపథ్యంలో అయితే స్టోరీ అయితే సాగుతూ ఉంటుందన్నమాట. అయితే జనరల్గా ఏంటంటే మనకి ఇలాంటి కుటుంబ కథా నేపథ్యంలో వచ్చే సినిమాలు రెగ్యులర్గా కాకుండా కొంచెం కొత్తదనంగా చూపించాలనే విధంతోనే ట్రై చేశారు. అలా చూపించడంలో సక్సెస్ అయితే అయ్యారనేది మనం చెప్పుకోవచ్చు. ఇందులో అర్జున్ గారి కుమార్తె ఆమె ఐశ్వర్యరాయ్ గారు మాత్రం ఆమె నటన మాత్రం ఈ సినిమాలో నెక్స్ట్ లెవెల్ అనమాట. జనరల్గా మనకి ప్రకాష్ రాజ్ గారు, సత్యరాజ్ గారు, అర్జున్ గారు ఈ వీళ్ళని మనం ఆల్మోస్ట్ చాలా సినిమాలు మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ ప్రకాష్ రాజ్ గారు ఆయన ఏ క్యారెక్టర్లో అయినా సరే బాగా ఇమిడిపోతారనమాట. ముఖ్యంగా ఇలాంటి కుటుంబ కథా నేపథ్యంలో వచ్చే సినిమాల్లో ఆయన పర్ఫార్మెన్స్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ మనం ఈ క్యారెక్టర్కి సంబంధించి మనం అందరినీ చూసాం, వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది ఇంతకుముందు ప్రీవియస్ సినిమాలు కానీ చాలా సినిమాలు మనం చూసాం. సత్యరాజ్ గారు కూడా ఆయన సినిమాలు మనం ఇంతకుముందు చూసాం. ఆయన ఎమోషనల్కి సంబంధించి ఆయన క్యారెక్టర్ కానీ, ఆయన నటన కానీ, ఇలా ప్రతి సన్నివేశాలు మనం చాలా సినిమాల్లో చూసాం. ఏంటంటే వీళ్ళందరే గనక మనం కొంచెం పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఎవరైతే ఐశ్వర్యరాయ్ గారు ఉన్నారో ఈమె క్యారెక్టరైజేషను, సినిమాలో ఈమె క్యారెక్టరు, వీళ్ళిద్దరి మధ్య ఎమోషనల్ సీన్స్ ఇవన్నీ చాలా బాగా పండుతాయి, చాలా బాగున్నాయి కూడా అనమాట. ఇక ఈ సినిమాలో యాక్షన్ సీన్స్ అయినా సరే ఇవన్నీ అంటే యాక్షన్ సీన్స్, ఫ్యామిలీ డ్రామాలు అన్నీ కామన్ అండి. కాకపోతే సినిమా ఒక తండ్రి కూతుర్ల మధ్య స్టోరీ. ఈ సినిమా ఎలా చూపించారు, బాగుందా లేదా అనేది విషయం కనుక మనం కనుక మాట్లాడుకుంటే, సినిమా పరంగా చూసుకుంటే మాత్రం, స్టోరీ పరంగా చూసుకుంటే కొంచెం మనకు తెలిసిన కాన్సెప్ట్ అయినా కానీ, కాకపోతే ఇలాంటి కంటెంట్ చాలామందికి కనెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట ఎమోషనల్గా. అయితే సినిమా అయితే మాత్రం బాగానే ఉంది. సినిమా కూడా ఎక్కడ మనకి ఇది బాగోలేదు అది బాగోలేదు అని చెప్పే విధంగా కాకుండా ఒక స్మూత్గా ఒక మంచి ఫ్యామిలీ డ్రామా, ఒక ఫ్యామిలీ సినిమాలు ఇష్టపడే వాళ్ళకి, ఫ్యామిలీ ఎమోషన్స్ లైక్ చేసే వాళ్ళకి, బంధాలు విలువిచ్చే వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి ఈ సినిమా అయితే మాత్రం బాగా నచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. నేను ఇంతకుముందే చెప్పాను, రెగ్యులర్గా మనకి ఇలాంటి సినిమాలు చాలా వచ్చాయి, చాలా చూసాం మనం, ఎన్నో సినిమాలు చూసాం. కానీ ఎన్ని సినిమాలు వచ్చినా కానీ ఇలాంటి మూవీస్ ఎలా ఉంటాయంటే ఎన్నిసార్లు చూసినా కనెక్ట్ అయ్యే విధంగా ఉంటాయి అన్నమాట. ఆ విషయంలో మాత్రం సక్సెస్ అయ్యారని అయితే చెప్పుకోవచ్చు. ఇక స్టోరీ పరంగా చూసుకుంటే మనకి తెలిసిన స్టోరీ లాగే ఉంటుంది, తెలిసిన స్టోరీసే అన్నీ మిక్సింగ్ అయి ఉంటాయి. ఇక ఆ విషయం కనుక మనకు పక్కన పెడితే ఎవరి క్యారెక్టరైజేషన్ తగ్గట్టుగా వాళ్ళైతే ఈ సినిమాకి న్యాయం అయితే చేశారనేది మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ సినిమా మ్యూజిక్ పరంగా కానీ సాంగ్స్ పరంగా కానీ మనం కనుక చూసుకుంటే ఓకే, ఆల్మోస్ట్ అంతా బాగానే ఉంది.
ఓకే, పర్లేదు. ఖచ్చితంగా ఇలాంటి సినిమాలు థియేటర్లో చూడాలి. నేను ఎప్పుడూ చెప్పేది, ఏ సినిమాను కూడా నేను పైరసీని ఎంకరేజ్ చేయమనేది చెప్పను అనమాట. సినిమాలు ఖచ్చితంగా థియేటర్లో చూడాలి. థియేటర్లో చూస్తేనే సినిమాలకు ఆదరణ ఉంటుంది, ఎవరు కూడా నష్టపోకుండా ఉంటారు. ఇక సినిమా రివ్యూ గురించి మాట్లాడుకుంటే మాత్రం నేను ఎప్పుడూ చెప్పేది, మన ఛానల్ ఎప్పుడూ కూడా ఏ సినిమాకి రేటింగ్ అనేది ఇవ్వటం జరగదు. సినిమాకి four, five, three, three and half ఇలా అవుట్ ఆఫ్ ఫైవ్ అని ఇలాగా మనం చెప్పడం మన ఛానల్లో ఇవ్వడం అయితే జరగదు అనమాట. ఎందుకంటే సినిమాకి ఎప్పుడైనా సరే రేటింగ్ ఇచ్చి ఆ సినిమా స్థాయిని తగ్గించడం కానీ మనం నిర్ణయించకూడదు అనమాట. ఎందుకంటే ఇప్పుడు నాకు నచ్చిన సినిమా మీకు నచ్చే అవకాశం ఉండొచ్చు, మీకు నచ్చింది నాకు నచ్చకపోవచ్చు. ఇలా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క డిఫరెంట్ ఐడియాలజీ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏ ఒక్కరిని కూడా మనం జడ్జ్ చేసి నాకు నచ్చింది కాబట్టి మీ అందరికీ నచ్చాలి, మీకు నచ్చలేదు కాబట్టి నాకు నచ్చలేదు అనేది ఎక్కడ ఉండదు. ఎవరి ఒపీనియన్ వాళ్ళదనమాట. నాకు సంబంధించి ఈ సినిమా రివ్యూ పరంగా చూసుకుంటే మాత్రం ఓకే, స్టోరీ తెలిసిన స్టోరీ తెలిసినలాగా ఉన్నట్టు అనిపించినా కానీ కొంచెం మనకి ఈ జర్నీ, ఈ నేపథ్యంలో సాగే ఈ ట్రావెలింగ్లో చూపించే ఈ సీన్ కొంచెం కొత్తగా చూపించారు, కొత్తగా ట్రై చేశారు, బాగానే ఉంది. ఖచ్చితంగా ఒక ఫ్యామిలీ ఎమోషన్స్, ఫ్యామిలీ విలువలు, బంధాలు, బంధుత్వాలు ఇలాంటి కాన్సెప్ట్స్ని ఎంచుకునే వాళ్ళకి, ఇలాంటి సినిమా లైక్ చేసే వాళ్ళకి ఈ సినిమా ఖచ్చితంగా నచ్చుతుందన్నమాట. ఇక ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా మనం ఇందాక చెప్పుకున్నాం, వాళ్ళ తగ్గట్టుగా వాళ్ళ పర్ఫార్మెన్స్ బాగానే చేశారని. ఇందులో అర్జున్ గారి క్యారెక్టర్ కూడా, ఆయన మనం ఇంతకుముందు కూడా ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు దానికి సంబంధించిన ఒక ఈవెంట్లో ఆయన చెప్పుకొచ్చారు. ఏమనంటే, చిరంజీవి గారికి ఈ సినిమా గురించి తెలుసు, స్టోరీ కూడా. అయితే ఈ సినిమాకి సంబంధించి ఒక పాత్ర కోసం ఒక క్యారెక్టర్ని ఆయన్నే ఎంపిక చేయమంటే ఆయన ఒకళ్ళ పేరు చెప్పారు. కానీ ఆ క్యారెక్టర్ ఆ నటించే ఆ ఎవరైతే ఉన్నారో ఆయనకి కొంచెం కుదరకపోవటం వల్ల స్టోరీలో కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చేసి నేనే ఈ సినిమాలో చేయడం జరుగుతుందని చెప్పి ఆయన అయితే మనకు ఆ ఈవెంట్లో కూడా చెప్పారనమాట. ఇక తర్వాత ఆయన మేనల్లుడు అర్జున్ గారి మేనల్లుడు, ఆయన సీన్ కానీ కొన్ని యాక్షన్ సీన్ అట్లా చూపించేవి. ఇక ఓవరాల్గా మనకి ఇక అలాంటివన్నీ మనం చూసినా కానీ ఇక్కడ మాట్లాడుకోవాల్సిన విషయానికి వస్తే మాత్రం ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ మూవీ చూడాలనుకునే వాళ్ళకైతే ఈ సినిమా ఖచ్చితంగా నచ్చుతుంది. ఖచ్చితంగా మీరు థియేటర్లో చూడండి. ఇదండి ఈరోజు Seetha Payanam మూవీ గురించి మూవీ రివ్యూ. అసలు ఈ సినిమా మీకు ఎలా అనిపించింది? సినిమా నచ్చిందా లేదా? సినిమాలో ఎమోషన్స్ ఎలా ఉన్నాయి? ఫ్యామిలీ ఆడియన్స్కి కనెక్ట్ అయిందా లేదా? మీలో ఎవరైనా సరే ఈ సినిమా చూసిన వాళ్ళు అసలు మీకు ఎలా అనిపించింది? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి మళ్ళీ రేపు మనం మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఎప్పుడు చెప్పేది, మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి మన వీడియో షేర్ చేయండి. దీనివల్ల ఏంటంటే మన ఛానల్ రీచ్ పెరిగే అవకాశం ఉంటుంది, కంటెంట్ని ఇంప్రూవ్మెంట్ చేసుకునే అవకాశం ఉంటుంది. తిరిగి మళ్ళీ రేపు మనం మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం.